కరుడి సైన్యం ఎక్కడో సన్నద్ధమై ఉంటుంది.
వాళ్ళు వేలల్లో కాదు, లక్షల్లో రానివ్వండి, తేల్చుకుందాం.
అక్కడ kannappa టికెట్ బుకింగ్ షూర్, డే 1 టార్గెట్ 100 కోట్లు. Tollywood hero Manchu Vishnu dream project అయిన కన్నప్ప ఈ నెల 27న గ్రాండ్గా రిలీజ్కు రెడీ అయింది. ఇప్పటికే ఈ సినిమా ప్రమోషన్స్ని శరవేగంగా చేస్తున్నారు మేకర్స్. ఇక విష్ణు ఈ సినిమాపై భారీ నమ్మకాలు పెట్టుకున్నాడు. భారీ కాస్టింగ్స్, బిగ్ బడ్జెట్తో రూపొందిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి సెన్సేషనల్ క్రియేట్ చేస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ చిత్రానికి సంబంధించిన ఆన్లైన్ టికెట్ బుకింగ్స్ చాలా చోట్ల ఓపెన్ అయ్యాయి. ముఖ్యంగా ఓవర్సీస్ మార్కెట్లో ఈ సినిమాపై మంచి బజ్ క్రియేట్ కావడంతో అక్కడ ఈ సినిమాను భారీ స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. తాజాగా సోమవారం నుంచి అమెరికాలో ఈ చిత్ర టికెట్ బుకింగ్ ఓపెన్ అయ్యింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 5400 స్క్రీన్లలో భారీ ఎత్తున విడుదల కానుంది. అందరూ ఎదురు చూస్తున్న అత్యంత క్రేజీ ప్రాజెక్టు కావడంతో ఈ చిత్రం ఓపెనింగ్ డే రికార్డుల మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇండియాలో ఈ మూవీని 4300కు పైగా స్క్రీన్లలో రిలీజ్ చేయబోతున్నారు. ప్రతి ప్రీమియం ప్లాట్ఫామ్, ఆడిటోరియం బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. ఇక ఓవర్సీస్లో 1100కు పైగా స్క్రీన్లు, 200కు పైగా యూఎస్ ప్రీమియర్లను ప్లాన్ చేశారు. భారీ ఎత్తున రిలీజ్ కాబోతున్న కన్నప్ప చిత్రం ఓపెనింగ్ డేకి రికార్డులు క్రియేట్ చేసేలా కనిపిస్తోంది. 100 కోట్లతో డే 1 అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉందని తెలుస్తోంది. కన్నప్పలో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ బాబు, ఆర్ శరత్ కుమార్, బ్రహ్మానందం వంటి స్టార్స్ నటిస్తున్నారు. మరి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.